రాజేంద్ర నగర్ పోలీస్ స్టేషన్లో ఈ మంత్ 5th రోజు జన చైతన్య కాలనీ ఫేజ్ 2లో ఒక వృద్ధ దంపతుల హత్య జరిగింది. దాంట్లో షేక్ అబ్దుల్లా అబ్దుల్ హమీద్ అని, వాళ్ళ వైఫ్ రిజ్వానా, వీళ్ళిద్దరినీ కత్తులతో పొడిచి క్రూరంగా చంపడం జరిగింది. వీళ్ళు ఈ ఇంతకుముందు రెడ్ హిల్స్ ఏరియాలో ఉండేవారు. ఈ మధ్య కాలంలో అంటే 40 డేస్ క్రితమే మన ఏరియాకి రావటం, ఆ అపార్ట్మెంట్లో ఆ డూప్లెక్స్ దాంట్లో ఉండటం స్టార్ట్ చేశారు. వాళ్ళు ఇక్కడ కొత్తగా రావటం, తర్వాత వాళ్ళ పిల్లలు నలుగురు కూడా అబ్రాడ్లో ఉండటం, తర్వాత నేరస్తులు ఈ కేసులో బుర్కా వాడటం, ఫాల్స్ ఐడెంటిటీ ఇవ్వటం, వీటన్నిటితో ఇనీషియల్గా ఎలాంటి క్లూ కూడా లేకుండా ఈ కేసుని మొదలుపెట్టడం జరిగింది. ఈ నేరం జరిగిన విధానము, ఇద్దరు ఓల్డ్ ఏజ్ కపుల్ని ఇంత క్రూరంగా చంపినందుకు మా సైబరాబాద్ పోలీస్ కమిషనర్ గారు every day, day to day బేసిస్లో ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ ప్రోగ్రెస్ని మానిటర్ చేస్తూ సిసిఎస్ రాజేంద్ర నగర్ అండ్ ఎస్ఓటి టీమ్స్ని మొత్తము లా అండ్ ఆర్డర్ పోలీస్తో కలిసి 6 టీమ్స్ 4 డేస్ ఎవరికి రెస్ట్ లేకుండానే ఈ కేసులో క్లూస్ వర్కౌట్ చేయటం, తర్వాత ఈరోజు ఈ కేసులో ఇద్దరు నిందితుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. మొహమ్మద్ షకీల్ సల్మాన్ అని, మొహమ్మద్ ముజీబుద్దీన్ అని. వీళ్ళిద్దరూ బేసికల్గా మెదక్ జిల్లా వాళ్ళు. ఈ షకీల్ సల్మాన్ ఎవరైతే ఉన్నారో అతను ఘన్పూర్ మండలం మెదక్ డిస్టిక్ చెందినవాడైతే, ముజీబుద్దీన్ రషీద్ కాలనీ మెదక్ టౌన్కి సంబంధించిన వాళ్ళు. వీళ్ళిద్దరూ గతంలో పరిచయస్తులు, అక్కడ స్నేహం ఉండింది. దీంట్లో ఈ A1 ఎవరైతే బుర్కా వేసుకొని చంపాడో మొహమ్మద్ షకీల్ సల్మాన్ అనేవాడు ఇక్కడ హైదరాబాద్లో డ్రైవర్ పనిచేయడానికి కొద్ది సంవత్సరాల క్రితం హైదరాబాద్ వచ్చేస్తాడు. ఈ ఎవరైతే చనిపోయిన అతను ఉన్నాడో అతని దగ్గర డ్రైవర్గా పనిచేస్తాడు 2 ఇయర్స్ పాటు అందాజా. ఇతను డ్రైవర్గా పనిచేసే టైంలోనే ఈ అపార్ట్మెంట్ ఇక్కడ వాళ్ళు కట్టించడం, ఇల్లు కట్టే ప్రాసెస్లో ఉండటం, వీళ్ళ సొంత ఏరియాకి వీళ్ళతో పాటు ట్రావెల్ చేయడం జరిగింది. ఈ జర్నీలో ఏదైతే ఉందో ఈ పెద్ద మనిషి ఏదైనా చిన్న చిన్న తప్పులు చేసినప్పుడు, లేకపోతే కొంచెం విసుక్కోవటం కావచ్చు, అతను యూజ్ చేసిన భాష వాటెవర్, ఇతను డీల్ చేసిన విధానం ఇతనికి నచ్చలే. అలానే ఒకసారి అబ్రప్ట్గా అతన్ని పనిలోంచి తీసేసినప్పుడు ఇది పెద్ద రీజన్ అనిపించదు, బట్ ఆ మనిషి ఇన్సల్ట్గా ఫీల్ అయ్యి వీళ్ళని చంపేయాలన్నంతగా అనుకున్నాడు. 8 నెలల క్రితం జరిగింది ఈ డెసిషన్. ఏజ్డ్ కపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ పక్క వాళ్ళతో కరెక్ట్గా మనకి కాంటాక్ట్ మెయింటైన్ చేయటం, ఎవరైనా పైకి వచ్చేటప్పుడు మనకి ఈ మధ్య చాలా తక్కువ ఖర్చుతోనే సాఫ్ట్వేర్ చాలా టెక్నాలజీ అవైలబుల్ ఉంది. వాళ్ళ ఫోటో మనం చూసిన తర్వాతనే పైకి రమ్మంటాం. కనీసం ఫ్లాట్ దగ్గరకు వచ్చిన తర్వాత కూడా హోల్ సిస్టమ్ ఉంది, మనం చూసిన తర్వాత ఐడెంటిఫై చేసిన తర్వాత డోర్ తెరవటం. అలానే ఏదైనా మసాజ్ కోసం ఓల్డ్ ఏజ్ పీపుల్ లేకపోతే మెడికల్ అసిస్టెన్స్ కోసం డిఫరెంట్ యాప్స్లో వస్తువులు కూడా తెప్పించుకోవటం ఇదంతా ఉంది. దీంట్లో కూడా ఒక తెలిసిన వ్యక్తుల ద్వారానే చేయించుకుంటే ఇది సేఫ్టీ ఉంటుంది. అలానే ప్రతి ప్లాట్ఫామ్లో కూడా వాళ్ళ డీటెయిల్స్ ఏదైతే ఉండటం, కొన్ని యాప్స్ మనం చూస్తుంటాం, అప్లికేషన్స్ కూడా, దీంట్లో వాళ్ళ డీటెయిల్స్ మొత్తం వాడు అడుగుతూ ఉంటాడు ఏదైనా హెల్ప్ చేద్దామనే బహానా మీద. అన్ని డీటెయిల్స్ కూడా ఇవ్వకుండా ప్రైవసీ మెయింటైన్ చేయడం కూడా ఇది చాలా ఇంపార్టెంట్ అని అందరూ దీన్ని పాటించాలని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ కోరుకుంటుంది. Thank you. అంటే ఇతను ఈ A2 అక్కడ మెదక్లో ఉన్నప్పుడు ఆన్లైన్ గేమింగ్లో ఆడి డబ్బులు పోగొట్టుకున్నాడు. తర్వాత ఇది లోన్ యాప్ ద్వారానే వీడు డబ్బులు తీసుకొని A1కి ఇస్తాడు 37,000 కూడా. అక్కడ పబ్లిక్ అందరూ డబ్బులు అని ఎమ్మడబడుతున్నప్పుడు వీడు వచ్చేసి ఇప్పుడు ఈ రైల్వే స్టేషన్లో అక్కడిక్కడ పనిచేసి క్యాబ్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఇతను అక్కడ ఇక్కడికి వచ్చి డ్రైవర్గా పనిచేసి తీసేసిన తర్వాత ఇప్పుడు ప్రస్తుతం ర్యాపిడో వీటిలో ఏదైనా డ్రైవర్గా కానీ దానికి వెళ్తూ ఉన్నారు. వీళ్ళకి గతంలో ఏమి నేర చరిత్ర లేదు తెలిసిన. వీళ్ళు వాళ్ళ పిల్లలందరూ అబ్రాడ్లో ఉంటారు. వీళ్ళు కూడా ఫ్రీక్వెంట్గా వెళ్తారు. యాక్చువల్గా ఆ మర్డర్ జరిగే ముందు రోజు 4th రోజు కూడా వీడికి ఉన్న ప్లాన్ ప్రకారం వీళ్ళు ఇంతకుముందు రెడ్ హిల్స్లో ఉంటారు. అక్కడికి వెళ్తారు. వెళ్ళి ఇక్కడ ఈ వీళ్ళ గురించి ఎంక్వైరీ చేస్తే వీళ్ళు ఈ కొత్త ఇంటికి ఆల్రెడీ మూవ్ అయిపోయినారు అని చెప్పి తెలిస్తే ఆ ముందు రోజు కూడా వచ్చి ఇక్కడ ఆ ఫ్లాట్లో లైట్స్ ఉన్నాయా లేవా, బట్టలు ఆరేసినాయి ఇవన్నీ చూసుకొని వెళ్ళి మళ్ళీ 5th రోజు ప్రిపేర్ అయ్యి వచ్చి ఈ మర్డర్ చేస్తారు. ప్రాసెస్లో A2ని కూడా కలుపుకున్నాడు. అతను సొంతగా ముందుకు రాడు అని అనిపించిందో వీళ్ళిద్దరి మధ్యలో ఒక 40,000 అప్పు ఉంటే ఆ డబ్బులు కూడా నేను తిరిగి ఇచ్చేస్తా, ఈ పెద్ద మనిషి నాకు ఇవ్వాల్సింది ఉంది, డబ్బులు ఇచ్చేది ఉంది, తీసుకొద్దాం రా అని చెప్పి అక్కడికి ఐడెంటిటీ దాచిపెట్టి వెళ్ళాల్సిందని చెప్పి ఆ రోజు 5వ తారీఖు రోజు సాయంత్రం ఒక బుర్కా వేసుకొని ఇతను, ఇంకొక అతను ఒక క్యాప్ పెట్టుకొని తర్వాత మాస్క్ పెట్టుకొని వీళ్ళిద్దరూ సాయంత్రం రావటం, ఆ వాచ్మెన్ దగ్గరికి కూడా వచ్చి వీళ్ళు పలానా వాళ్ళు వచ్చారు అని చెప్తే వాళ్ళు ఐడెంటిఫై చేసి ఆ ఓల్డ్ ఏజ్ కపుల్ రమ్మంటారో రానిస్తారో లేదో అని చెప్పి వాళ్ళ దగ్గర గతంలో పనిచేసి రిలేషన్ మంచిగా ఉన్న అలీ అనే ఒక వ్యక్తి పేరుని వీళ్ళ పేరుగా తప్పుగా చెప్పి వాచ్మెన్తో పైకి ఫోన్ చేయిస్తారు. వాళ్ళు అలీనే నిజంగా వచ్చాడు అనుకొని పైకి రమ్మన్నప్పుడు వీళ్ళిద్దరు పైకి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఈ A1 knife తీసుకొని డైరెక్ట్గా ఫస్ట్ ఆ పెద్ద మనిషిని అటాక్ చేయటం, ఆమె అతని అరుపులకి వాళ్ళ వైఫ్ వస్తే వాళ్ళ వైఫ్ని కూడా అటాక్ చేసి చంపడం జరిగింది. ఇక్కడ మర్డర్ అయిపోతుంది అనేది ముందు తెలిసినా దాన్ని చూడలేక ఆడు A2 ముందే పరిగెత్తుకొని వెళ్తాడు. ఇతను ఆ వ్యక్తి లాస్ట్ స్టాబింగ్ అయిన తర్వాత స్ట్రగుల్ అయ్యి చనిపోయే వరకు 30 minutes కూడా అక్కడే ఉండి చూసిన తర్వాత అతను వెళ్తూ వెళ్తూ ఆ జేబులో ఒక 600 డబ్బులు ఉన్నాయి, అవి తీసుకొని పోయినాడు. వేరే సెర్చ్ చేస్తే అక్కడేమి వేరే వస్తువులు ఏమి దొరకలేదు. తర్వాత అతని ఐఫోన్ చనిపోయిన అతని ఐఫోన్ కూడా ఇతను తీసుకొని వెళ్ళడం జరిగింది. వీడంతా క్రిమినల్ అంటే ఈ ఐఫోన్తో ఆ 30 మినిట్స్లో కూర్చొని ఇది ఐఫోన్ నుంచి ఫోటో ఏదైనా సీసీటీవీ కెమెరాస్ ఏదైనా యాక్సెస్ ఉందా, దాన్ని యాప్ డిలీట్ చేయాలని అది ఒకటి ప్రయత్నం చేయడం జరిగింది. అట్లానే ఈ మర్డర్ అయిన తర్వాత అతను వెళ్ళబోయేటప్పుడు ఈ వాచ్మెన్ ఏదైనా బహానా మీద ఆ కారణం చూపించి బయటికి పంపితే లోపల ఉన్న సీసీటీవీ ఫుటేజ్ ఆ DVRలో కూడా డిలీట్ చేయాలని చెప్పి నాకు కూల్ డ్రింక్ కావాలని చెప్పి ఆ వాచ్మెన్కి ఫోన్ చేస్తాడు డిసీజ్డ్ ఫోన్లో వచ్చి. అప్పుడు అతని దగ్గర డబ్బులు లేనందుకు ఆ వాచ్మెన్ బయటికి వెళ్ళలేదు. అందుకని ఆ సీసీటీవీ ఫుటేజ్ మనకి మిగిలిపోయింది. లేకపోతే ఇతను వాచ్మెన్ని బయటికి పంపించి ఆ సీసీటీవీ ఫుటేజ్ కూడా డిలీట్ చేయాలని చెప్పి, లేకపోతే ఆ DVR తీసుకొని వెళ్ళాలని చెప్పి వీళ్ళు ప్లాన్ చేస్తారు. ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా మన పోలీసులు అందరూ అన్ని టీమ్స్ కూడా శాయశక్తుల దీంట్లో పనిచేసి వితిన్ 4 డేస్లో ఈ అక్యూజ్డ్ ఇద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అతని దగ్గర ఈ సెల్ ఫోన్ ఒకటి, ఆ తర్వాత వాళ్ళు యూజ్ చేసిన నైఫ్, ఆ బుర్కా కూడా సీజ్ చేయడం జరిగింది. దీన్ని తెలుస్తుంది.